పాడి రైతులకు ముందుగా నమస్కారం అండి. మీరు ఇక్కడ చూస్తూ ఉన్నటువంటి గేదె వచ్చేసి మనం యూట్యూబ్లో పెట్టడం జరిగింది. యూట్యూబ్లో పెట్టిన ఒక్క రోజులోనే సేల్ అయిపోయింది. అయితే నంద్యాలలో నుంచి ఒక రైతు మనకు ఫోన్ చేయడం జరిగింది. అన్న, నేను స్టూడెంట్ను, నేను రాలేను, మీకు డబ్బులు వేస్తా, గేదె అయితే నాకు బాగా నచ్చింది, మీరు ఖచ్చితంగా తీసుకురండి అని చెప్పి మనకు ఫోన్పే ద్వారా డబ్బులు వేయడం జరిగిందండి. ఫస్ట్ టైం మన ద్వారా మనం మనమే బండికి ఇచ్చుకొని వచ్చి నంద్యాలకు వచ్చి దించడం. రైతు అన్న నాకు ఎగ్జామ్ ఉంది, అందుకే నేను రాలేకపోతున్నాను, ఖచ్చితంగా మీరైతే రండి, నాకు గేదె బాగా నచ్చింది, నాకు ఎటువంటి డౌట్ అక్కర్లేదన్నా, గేదె నచ్చింది కాబట్టి నీకు ఫోన్పే డబ్బులు ఇస్తున్నా అని చెప్పేసి మొత్తం కిరాయి డబ్బులతో సహా మొత్తం వేసేసారండి. అయితే రైతు వచ్చేసి దీని ధర యాభై రెండు వేలు చెప్పారు. మనం దూరం నుంచి మాట్లాడుతున్నారు, ట్రాన్స్పోర్ట్ ఎక్కువ ఖర్చు అవుతుంది అని చెప్పేసి నలభై ఎనిమిది వేలు బేరం చేసుకుని తీసుకొచ్చాం. రైతు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. గేదె మాత్రం చాలా బాగుంది అని చెప్పారు మనకు. అయితే రైతు స్టూడెంట్ కాబట్టి మనతో మాట్లాడడం లేదు. గేదె మాత్రం చాలా బాగుంది, మీరు చెక్ చేసుకోవచ్చు. నిన్న పెట్టిన నిన్న సాయంత్రం పెట్టిన వీడియో అండి ఇది. దీని ఫుల్ వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అందులో దొరుకుతుంది. Please subscribe my YouTube channel.
అయితే ఈ గేదె గురించి పూర్తి సమాచారం ఇప్పుడు అడిగి తెలుసుకుందాం రైతును. ఈ రేటు ఎంత పడింది, ఎక్కడి నుంచి తెచ్చుకున్నాం, ఇది ఎన్ని లీటర్ పాలు ఇస్తుందని చెప్పారు, ఇది ఎన్నో ఈత అని చెప్పారు అనేది ప్రతి విషయం కూడా రైతును అడిగి తెలుసుకుందామండి. ఇతనే రైతు. మనం రైతు మాటల్లో అడిగి తెలుసుకునే ముందు మన యూట్యూబ్ ఛానల్ ఇంకా ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన యూట్యూబ్ ఛానల్లో ఆంధ్ర మరియు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల నుంచి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తుంటాం గేదెలను, అలాగే ఆవులను కూడా. గేదెల విషయానికి వచ్చేసి ముర్రా జాతి గేదెలు, గ్రేడెడ్ ముర్రా జాతి గేదెలు, నాటు గేదెలు మన యూట్యూబ్ ఛానల్లో ఫేమస్. అలాగే ఆవుల విషయానికి వచ్చేసి ఒంగోలు జాతి ఆవులు, కోడదొడులు, అలాగే గిర్రి ఆవులు, అలాగే పుంగనూరు మినియేచర్ ఆవులు కూడా మన యూట్యూబ్ ఛానల్లో కలవు. ఒకసారి మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. గేదెలు ఆవులు మాత్రం చాలా ఫేమస్ అండి మన యూట్యూబ్ ఛానల్లో. ఇప్పుడు ఈ గేదె గురించి మనం పూర్తి సమాచారం అడిగి తెలుసుకుందాం. ఈ గేదె వచ్చేసి మనం ముందుగా చెప్పుకున్నట్లయితే సేల్ అయిపోయిందండి. రైతు ఇతనే సేల్ అయిపోయింది. నీట్గా వా కడిగేసి నీట్గా శుభ్రం చేసి ఇస్తున్నాడు మనకు రైతు. దీని ధర విషయానికి వచ్చేసి మనకు రైతు వచ్చేసి యాభై రెండు వేలకి చెప్పారు ఫస్ట్. అయితే ఇది అడ్రస్ వచ్చేసి కడప జిల్లా బద్వేల్ అండి. నంద్యాల అతను యూట్యూబ్లో చూసి ఫోన్ చేసి మనం తీసుకోవడం జరిగింది. అతనికి వీడియో కాల్ చేసి మళ్ళీ ఒకసారి వీడియో కాల్ చేసి కూడా మనం చూపించడం జరిగింది గేదెను. అన్న నేను స్టూడెంట్ను, నాకు మధ్యాహ్నం ప్రాజెక్ట్ వర్క్ ఉంది, నేను రాలేనన్నా, నా ఇంట్లో పరిస్థితి బాగాలేదు, కొంచెం నువ్వే అర్థం చేసుకొని నాకు గేదెని తీసుకురా అన్నా అని రిక్వెస్ట్ చేయడం జరిగింది రైతు. మనం సాధారణంగా ఎవరు కూడా మనం రైతు రాకుండా, రైతు చూడకుండా, చెక్ చేసుకోకుండా మనం ఎప్పుడు కూడా ఎవరికి గేదెని ఇవ్వలేదు. అయితే ఫస్ట్ టైం అండి మనం ఈ మాదిరి గేదెను మనమే తోలుకుని పోయి తోలు రావడం. ఎందుకంటే రైతు నేను స్టూడెంట్ను, నాకు ఎగ్జామ్ ఉంది, నాకు కొంచెం ఇబ్బందిగా ఉందన్న, నాకు ఇంట్లో వసతి బాగాలేదన్న అని అడగడం వల్ల సరే ఎవరి ఇబ్బందులు ఎలా ఉన్నాయో అని మనం ఈ గేదెను మనమే తీసుకెళ్ళి తోలి రావడం జరిగిందండి. అయితే గేదె గురించి పూర్తి వీడియో మనం రైతుకు సెండ్ చేయడం జరిగింది. అలాగే వీడియో కాల్ చేసి ప్రతి ఒక్క విషయం కూడా చూపించి చేశాం.
అయితే రైతు వచ్చేసి యాభై ఎనిమిది రెండు వేలు చెప్పారండి ఫస్ట్. అన్న దూరం నుంచి నంద్యాల మాకు బద్వేలు నుంచి నూట ముప్పై నాలుగు కిలోమీటర్లు వచ్చింది నంద్యాలకు. కాబట్టి ట్రాన్స్పోర్ట్ ఎక్కువ అవుతుంది, వెహికల్ ఖర్చు కన్నా ఉంటుంది కదా అనేసి నాలుగు వేలు తగ్గించడం జరిగిందండి. ఇప్పుడు వచ్చేసి నలభై ఎనిమిది వేలకు ఇది బేరం అయింది. పాలు మాత్రం గ్యారెంటీ అన్నారు, ఉదయం మూడు సాయంత్రం మూడు గ్యారెంటీ, నలభై ఎనిమిది వేలు రేట్ అని చెప్పారు. అయితే రైతు అయితే మూడో ఈత అన్నారు, మేమైతే నాలుగో ఈత అనుకున్నాం. ఏంటంటే మాకు పాల కోసం పాల కోసం మేము గేదెని కొనడం జరిగింది అన్నారు రైతు. మీరు పొదుగు కూడా చూసుకోవచ్చు. డెలివరీ టైం ఇంకా పది రోజుల టైం ఉంది కాబట్టి పొదుగు ఇంకా టైట్ అయ్యే అవకాశం ఉంది, అండర్ ఇంకా ఇచ్చేస్తుంది. గేదె కూడా బాగానే ఉంది, మంచిగా పాలిచ్చే గేదెనండి. కాబట్టి రైతు నచ్చడంతో మేమే వెహికల్ తీసుకెళ్ళి అక్కడికి వదిలిపెట్టేసి వచ్చాం. మీరు చెక్ చేసుకోవచ్చు గేదెను కూడా. మాకు ఇక్కడి నుంచి నూట నలభై నాలుగు కిలోమీటర్లు వచ్చిందండి నంద్యాల. ఈ గేదె అడ్రస్ వచ్చేసి కడప జిల్లా బద్వేలు. ఇక్కడి నుంచి నంద్యాల టౌనేనండి, సాయిబాబా నగర్. అక్కడికి వచ్చేసి నూట నలభై నాలుగు నూట ముప్పై నాలుగు కిలోమీటర్లు వచ్చింది. మేమే వెళ్ళి తీసుకెళ్ళి వదిలిపెట్టి వచ్చాం. అయితే బాడీకి కూడా నాలుగు వేల ఐదు వందలకు బాడీకి కూడా మాట్లాడామండి. వెహికల్కు బాడీకి మాట్లాడేసి మేము తీసుకెళ్ళడం జరిగింది. రైతు కూడా తగ్గించారండి, దూరం నుంచి వచ్చారు, ఫోన్ చేశారు, పాపం ఇబ్బంది పడుతున్నారు, మీరు తగ్గించండి అని మేము రిక్వెస్ట్ చేయడం వల్ల, మా యూట్యూబ్ ఛానల్ ద్వారా మేము రిక్వెస్ట్ చేయడం వల్ల నాలుగు వేలు అయితే రేటు తగ్గించారు. ఆల్రెడీ ఇది యాభై వేలకి వేరే వాళ్ళకి బేరం అయింది. కాకపోతే వాళ్ళు రాలేదనేసి మనకు ఇంకా రెండు వేలు తగ్గించి ఇచ్చారు మనం అడగడం వల్ల. ఎందుకంటే మనది యూట్యూబ్ ఛానల్ కాబట్టి మనం రిక్వెస్ట్ చేయడం వల్ల మనకు తగ్గించి ఇచ్చారు ఇంకా రెండు వేలకు. ఇప్పుడైతే మనం తీసుకెళ్తున్నాం. ఇప్పుడు అంతా వాష్ నీట్గా కడిగినారు గేదెను. గేదె కూడా రైతుకు వీడియో కాల్ చేసి చూపించాము. అన్ని విధాలుగా నచ్చింది కాబట్టే అదే ధైర్యంతో మేము తీసుకెళ్తున్నాం. డబ్బులు కిరాయితో సహా ఫోన్పే చేశారండి. ఇప్పుడు ఎక్కించుకున్నాము. ఇది రైతు ఇల్లు, ఇక్కడ ఎక్కించుకున్నాం బద్వేల్లో. ఇప్పుడు పూర్తి వరకు చూడండి వీడియో, లాస్ట్ వరకు చాలా బాగుంటుంది. అక్కడ ఇక్కడ వచ్చేసామండి, నంద్యాలకు వచ్చాము. ఇప్పుడు అక్కడ ఎక్కించుకున్నాం, ఇక్కడ దించుతున్నాం చూడండి. దించే వీడియో కూడా నీట్గా పెట్టాం. ఇది కొన్న అతను నంద్యాల అతను అండి, నంద్యాల సాయిబాబా నగర్, నంద్యాల అతనిది ఇల్లు అక్కడే. చూడండి గేదె కూడా చాలా మంచి గేదె, చాలా స్మూత్గా దిగింది చూడండి.
గేదెని తీసుకెళ్ళి వాళ్ళ ఇంట్లో కట్టేసి వచ్చిందాక మా బాధ్యతేనండి. అలా ఎవరికి కూడా మేము తోలికి పోలేదు. ఫస్ట్ టైం వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు కదా అనే ఉద్దేశంతో మేమే వెళ్ళి తోలి వచ్చాము. చుట్టుపక్కల వంద కిలోమీటర్ల లోపు అయితే రైతు వచ్చినా సరే నమ్మకంగా తీసుకురండి అయినా సరే మేమే తీసుకెళ్తాం వంద కిలోమీటర్ల లోపు అయితే. అన్ని విధాలుగా నమ్మకంగా కుదిరి ఓకే అయితేనండి. ఇది రైతు ఇంట్లోకి చూడండి ఎంత బాగా పోతుందో. లాస్ట్ రైతు ఇంట్లోకి తీసుకురావడం జరిగిందండి. ఇంట్లోకి మాత్రం చాలా బాగా వచ్చింది. అయితే గేదెకి రైతుకు బాగా నచ్చింది. వీడియోలో ఏ విధంగా ఉందో అలాగే ఉందన్న, నాకు చాలా హ్యాపీగా ఉంది. నేను రాకపోయినా సరే మీరు అంత దూరం నుంచి తీసుకొచ్చి మా ఇంట్లో తోలినందుకు చాలా ధన్యవాదాలని చెప్పడం జరిగింది. రైతు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్లో వచ్చేసి ఎక్కడైనా సరే వంద కిలోమీటర్ల లోపు ఉంటే మీకు ఏదైనా గేదె నచ్చినట్లయితే అన్ని విధాలుగా వీడియో కాల్ చేసిన తర్వాత మేమే వచ్చి తోలుతాం. వంద కిలోమీటర్ల లోపు ఉంటే పర్వాలేదు, అంతకంటే ఎక్కువ దూరం అయితే ఖచ్చితంగా మీరు రావాలా. మా మీద నమ్మకం ఉండి మీరు డబ్బులు వేస్తే మాత్రం ఖచ్చితంగా వంద కిలోమీటర్ల లోపు అయితే మేము తోలుతామండి. మా అడ్రస్ వచ్చేసి కడప జిల్లా బద్వేల్. అలాగే ఈ గేదె ఎలా ఉందో ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ అభిప్రాయాన్ని మాకు తెలియజేయగలరు ఖచ్చితంగా. మరిన్ని గేదెల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఆంధ్ర మరియు తెలంగాణలో ఎక్కడైనా సరే మీ దగ్గర ఏదైనా మంచి గేదెలు ఉంటే మా యూట్యూబ్ ఛానల్లో పెట్టాలి, సేల్ చేయాలనుకుంటే మా వాట్సాప్ నెంబర్ కామెంట్ సెక్షన్లో ఇస్తాను, పిన్ చేస్తాను. కావాల్సిన వాళ్ళు వీడియో తీసి పెట్టండి.